ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే యంగ్స్టర్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, హోంమంత్రి అనితా మేడం గారికి నమస్కారం. నేను పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు గంటెపోగు స్టీవెన్ బాబు. వినుకొండ నియోజకవర్గ S C S T working journalist association అధ్యక్షులుగా ఉన్నాను. కొన్ని రోజులుగా వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తున్నాయి. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలు కానీ అక్రమాలు కానీ బయటికి చెప్పుకున్న న్యాయం జరిగే పరిస్థితులు కనిపించడం లేదు. నిన్న వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే
ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో రాక్షస పాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలోనే ఆ విధంగా జరుగుతుంటే వినుకొండలో ఇంకా అతి ఘోరంగా జరుగుతున్న పరిస్థితి. దీన్ని నిజంగా ఇక్కడున్న శాసనసభ్యుడు నేను పూర్తి స్థాయిలో నేను సీపు ఇప్పుని అని చెప్పి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని, జగన్మోహన్ రెడ్డిని విమర్శించటానికేనా? ఇక్కడేమన్నా ప్రజల బాగుగోగులు పట్టించుకునేది ఉందా? మాట్లాడితేనేమో రామాయణం, ఎవరన్నా మాట్లాడితే బూతులు. మీరు బూతులు మాట్లాడితే అది రామాయణం భారతంలాగా బ్రహ్మాండంగా చెవులో ఇంపుగా ఉంటాయి. ఎవరు ఈ పాలన ఇది రాక్షస పాలనలాగా కనిపిస్తూ ఉంది. ఈ పాలనని ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో బతికే పరిస్థితి వచ్చింది.
బొల్లా బ్రహ్మనాయుడు గారు మాట్లాడుతూ రాక్షస పాలన కొనసాగుతుందనేటువంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై నేను కొంత వివరణ ఇచ్చి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది.
రాక్షస పాలన జరుగుతుందంటే నిజంగా రాక్షస పాలనే రాష్ట్రంలో ఉంటే ఇప్పటికీ బ్రహ్మనాయుడు గారు మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు. ఇప్పటికే బ్రహ్మనాయుడు గారి మీద ఎన్నికల సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏకి సంబంధించినటువంటి కూటమి చేసినటువంటి ఆరోపణలపై ఎక్కడా కూడా విచారణలు మొదలు కాలేదు. జాలపాలెంకు సంబంధించినటువంటి వందల ఎకరాల భూములు రియల్ ఎస్టేట్ జరిగినాయని చెప్పేసి ఎప్పటి ప్రజాప్రతినిధులు అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఎన్నికల సమయంలో మాట్లాడిన మాటలు నియోజకవర్గమే కాకుండా రాష్ట్రం మొత్తం వినడం జరిగింది. వినుకొండలో జరుగుతున్నటువంటి జరిగినటువంటి భూ అక్రమాలపై సిట్టు వేస్తామని, వినుకొండ రామలింగేశ్వర స్వామి గుడి ప్రదక్షిణ రోడ్డు రోడ్డు గుడి ప్రదక్షిణకు సంబంధించినటువంటి రోడ్డుల్లో అక్రమాలు జరిగాయని ఈ విషయంలో కూడా ఉన్నత స్థాయి జరి దర్యాప్తు జరిపిస్తామని ఎన్నో విషయాలు అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి నాయకులు చెప్పడం జరిగింది. కానీ ఎక్కడా కూడా అటువంటి విచారణలు జరుగుతున్నటువంటి దాఖలాలు కానీ సిట్టు వేసిన దాఖలాలు కానీ కనిపించడం లేదు. కానీ ఎందుకో మాకు ఆ విషయంలో అర్థం కాని విషయం. ఇంకో విషయం ఏంటంటే రాక్షస పాలన అన్నారు. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో రాక్షస పాలనే జరిగి ఉంటే జరుగుతుంటే మేము గతంలో మాకు స్వయంగా జరిగినటువంటి అన్యాయాలు అక్రమాలపై కూడా మేము కేంద్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఆ ఫిర్యాదులపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. రాష్ట్రంలో హోంమంత్రిగా దళిత హోంమంత్రి ఉన్నా కానీ వినుకొండ పట్టణంలో దళిత అధికారి ఉన్నా కానీ దళితులకు న్యాయం జరగటం లేదనేది అనే పరిస్థితులు ఉన్నాయనే మేము ఆలోచించవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతీకార చర్యలు, తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటే ప్రతీకార చర్యల కిందనే పరిగణిస్తున్నారని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకి రాష్ట్ర పరిపాలన ప్రజాప్రతినిధుల నుండి ఆదేశాలు ఉన్నట్లుగా మేము అర్థం చేసుకుంటున్నాం. కానీ తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, తప్పు చేసిన వారి మీద కేసులు కూడా నమోదు చేయాల్సిందే.
లోకేష్ బాబు పాదయాత్రకు వినుకొండ నియోజకవర్గం వచ్చినప్పుడు కూడా నాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మాకు జరిగిన అన్యాయం కూడా ఆయన దృష్టిలో ఉన్నట్టు నేనైతే అర్థం చేసుకుంటున్నాను. కానీ అన్యాయం చేసినటువంటి బొల్లా బ్రహ్మనాయుడు మీద, అన్యాయం చేసినటువంటి అప్పటి పోలీస్ అధికారి చిన్నమల్లయ్య మీద కూడా నేను అన్యాయం చేసినటువంటి అప్పటి సిఐ అచ్చయ్య మీద కూడా కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మంచి అన్యాయం జరిగినటువంటి విషయాలపై కూడా పోలీసులు చర్యలు తీసుకోవటం లేదంటే మాకు అర్థం కాని పరిస్థితులు ఈ నియోజకవర్గంలో నెలకొని ఉన్నాయి. చర్యలు తీసుకోకపోబట్టే వాళ్ళు బరి తెగించి రాక్షస పాలన అనే మాటలు ప్రజల్లో బీజాలు నాటుతున్నారు. కానీ ఖచ్చితంగా మేము చెప్పే విషయాల మీద హోమ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా స్పందించి చర్యలకు ఆదేశించాలని చెప్పేసి మేము సమయ సవినయంగా వారికి మనవి చేస్తున్నాము. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జర్నలిస్టుగా పనిచేస్తున్నాను. కానీ నేను సోషల్ మీడియాలో కొంత యాక్టివ్గా ఉండటం వల్ల నా మీద ఇబ్బందికరమైన పరిస్థితులు తేవాలని చెప్పేసి అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారికి సంబంధించినటువంటి వ్యక్తులు చర్యలు, తప్పుడు చర్యలు నా మీద తీసుకోవడం జరిగింది. నిన్న ఏదైతే రఫీ అనే వ్యక్తి మందు తాగాడని అన్యాయం జరిగిందని హాస్పిటల్లో చేరాడో, అప్పట్లోనే ఒక వ్యక్తి వ్యవసాయ మార్కెట్ యార్డు డైరెక్ట్గా ఉన్న వ్యక్తి అతను రోడ్డు నడి రోడ్డు మీద హోటళ్ళు అడ్డంగా జనాలకు నిర్వహిస్తుంటే జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలతో మున్సిపల్ కమిషనర్ తొలగించాడని చెప్పేసి మా మీద కక్షపూరితంగా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే తొలగించారని చెప్పేసి కక్షపూరితంగా పాయిజన్ తీసుకున్నట్టు నాటకమాడి హాస్పిటల్లో చేరి మా మీద తప్పుడు కేసు త్రీ ఎయిటీ ఫోర్ పెట్టారు. ఎంత దుర్మార్గం అంటే అతనేమో రోజుకు నెలకు వెయ్యి రూపాయలు డిమాండ్ చేసి తీసుకుంటున్నారని ఎఫ్ఐఆర్లో పోలీసులకు చెప్పాడు. అతని భార్య నెలకు రెండు వేలు అని చెప్పింది. బొల్లా బ్రహ్మనాయుడు గారు రోజుకు రెండు వేలు అని చెప్పేసి చిన్నపరెడ్డి హాస్పిటల్లో అతన్ని పరామర్శించి చెప్పడం జరిగింది. ఆ వీడియోలన్నీ మా కాడ ఉన్నాయి.
అంతేకాకుండా ఒక ఎస్సీ కులమునకు చెందిన వ్యక్తిని, దళితుణ్ణి, జర్నలిస్ట్ని నా మీద బొల్లా బ్రహ్మనాయుడు స్వయంగా ఆయన ఫేస్బుక్లో చూడండి, ఆయన ఫేస్బుక్లోనే నా మీద దుష్ప్రచారం చేశాడు. ఒక ఎస్సీ వ్యక్తి మీద ఇంతటి దుర్మార్గమైనటువంటి ఒక ఎమ్మెల్యేగా ఉండి దుష్ప్రచారం చేస్తే ఎటువంటి చర్యలు లేవు. మేము వెంటనే వెళ్ళి డిఎస్పీ గారికి రిజిస్టర్ పోస్ట్లో కంప్లైంట్ చేశాం, మా మీద తప్పుడు కేసు పెట్టారు, ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి. నేను అప్పటి ఎస్పీ విశాల్ గున్ని గారికి ఏంటండి ఈ విధంగా దుర్మార్గం అని చెప్పేసి నేను సెల్ఫీ వీడియో పంపించడం జరిగింది. విశాల్ గున్ని గారు నర్సరావుపేట సిఐ చిన్నమలయ్య గారికి, సిఐ అచ్చయ్య గారికి విచారణకు ఆదేశించారు. చిన్నమలయ్య గారిని విచారణ నుంచి తప్పించి అచ్చయ్య గారికి కూడా మేము అన్ని ఆధారాలతోటి కంప్లైంట్ చేయడం జరిగింది. మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, కావాలని చెప్పేసి ఈ విధంగా చేశారని చెప్పేసి మేము అన్ని ఆధారాలతోటి బొల్లా బ్రహ్మనాయుడు గారు ఆయన ఫేస్బుక్లో మా పైన చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. రిజిస్టర్ పోస్టుల ద్వారా కూడా చేయడం జరిగింది. కానీ అచ్చయ్య గారు కూడా ఎమ్మెల్యే గారు అప్పటి అధికారంలో ఉన్నారు కాబట్టి తప్పుడు కేసునే ఫిక్స్ చేశారు. ఈ విషయంపై రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు కూడా చేశాను. కానీ ఎటువంటి చర్యలు దాని మీద విచారణ చేసి తీసుకోలేదు. ఇక నేను జర్నలిస్టుగా ఉన్నానని చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అప్పటి సిఐ చిన్నమల్లయ్య నా మీద రౌడీ షీట్ తీశాడు. జర్నలిస్ట్ మీద రౌడీ షీట్ తీసి ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేశాడు. ఈ ప్రయత్నం ఎంత దుర్మార్గంగా చేశారంటే రౌడీ షీట్ తీ తీయటమే కాకుండా ఒక ఎస్సీనైన నాపై దురుద్దేశంతో నన్ను అవమానించాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి నన్ను దుర్మార్గుడిగా చిత్రీకరించారు. ప్రెస్ మీట్ పెట్టారు చిన్నమల్లయ్య. జర్నలిస్టుని నేను, నా మీద తప్పుడు కేసులు బనాయించి నన్ను దుర్మార్గుడిగా చిత్రీకరిస్తూ వినుకొండ టౌన్ పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ పెట్టారు. నేను ఈ విషయంపై కూడా చిన్నమల్లయ్యపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అప్పటి ఎస్పీ విశాల్ గున్ని గారికి, అంటే ఇప్పుడు ఆయన ఆ కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటూ ఆయన రాష్ట్ర ప్రభుత్వం ఆయనపై విచారణకు ఆదేశించి సస్పెండ్ కూడా కావడం జరిగింది. ఆ సార్ గారికే నేను ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో నేను సిఐడి ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది. మన పెద్ద సునీల్ కుమార్ సార్ గారు ఉన్నారు కదా, ఆయన దళితుడు, నాకు కూడా న్యాయం చేస్తాడని అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి నాకు సలహా ఇచ్చి రమ్మంటే నేను సిఐడి ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పాల్ గారు నా దగ్గర అక్కడ ఉన్నటువంటి అప్పటి అధికారి పాల్ గారు స్టేట్మెంట్ తీసుకొని పంపించారు. ఎటువంటి న్యాయం జరగలేదు నాకు. నేను హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి హైకోర్టు రిట్ పిటిషన్ ద్వారా ఆ కేసును నేను కొట్టివేయించుకున్నాను. ఇలాంటి దుర్మార్గాలు వైసీపీ ప్రభుత్వంలో చేశారు. కానీ బాధితుడికి ఎప్పుడూ న్యాయం జరగలేదు. చాలా హింసించారు, తప్పుడు కేసులు పెట్టారు. తప్పుడు కేసులు పెట్టి చాలా స్టేషన్లకు రావాలని వేధించారు, చాలా ఇబ్బందులకు గురి చేశారు వైసీపీ ప్రభుత్వంలో. ఎంతమంది అధికారుల దగ్గరికి వెళ్ళినా కూడా న్యాయం జరగలేదు. చివరికి గౌరవ హైకోర్టు జడ శ్రావణ్ కుమార్ గారు రిట్ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు కే రౌడీ షీట్ను తీసేసింది. రౌడీ షీట్ తీసివేసినా కూడా వాళ్ళ ప్రభుత్వంలో రౌడీ షీట్ని తొలగించలేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని చెప్పేసి రౌడీ షీట్ని తీసేశారు హైకోర్టు ఆదేశాల ప్రకారం. ఇలాంటి దుర్మార్గాలు జరుగుతుంటే, ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్న వారిని ప్రభుత్వం ఎందుకు క్షమిస్తుందో మాకైతే అర్థం కాని పరిస్థితి. నిజంగా బాధితుడైన నాకు అన్యాయం జరిగితే నేను ఈ గవర్నమెంట్లో, ఎన్డీఏ గవర్నమెంట్లో కూడా అన్యాయం జరిగిందని చెప్పేసి కేంద్ర కార్యాలయానికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే కొంతమంది పోలీసు అధికారులు చర్యలు అయితే మాత్రం తీసుకోలేదు. ఎందుకు తీసుకోవట్లేదు అర్థం కావట్లేదు. అన్యాయం జరిగింది కదా, అన్యాయం చేశారు కదా, ఒక దళితుణ్ణి తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు కదా, ఆధారాలు ఉన్నాయి కదా మా దగ్గర, మా మీద ప్రెస్ మీట్లు పెట్టారు కదా, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? స్వయంగా బొల్లా బ్రహ్మనాయుడే ఆయన ఫేస్బుక్లో మా మీద దుష్ప్రచారం చేశాడు. అంత అవసరమా ఒక దళితుడి మీద దుష్ప్రచారం చేయటం? నిజంగా రాక్షస పాలన అంటున్నారు, కానీ రాక్షస పాలన వైసీపీ ప్రభుత్వంలో ఇంత దుర్మార్గానికి రాక్షస పాలన చేసి ఇంత దుర్మార్గం ఒడిగట్టారు. అదే రాక్షస పాలన కాదు, ఈ విషయంపై చర్యలు కూడా ఈ ప్రభుత్వం తీసుకోలేదు. రాక్షస పాలన ఉంటే ఇప్పటికే బ్రహ్మనాయుడిపై చర్యలు తీసుకునేవారు, ఎన్నో విచారణలు జరిగాయని మేము భావిస్తున్నాం. ఏమీ జరగట్లేదు. చెడు చేసిన వ్యక్తులపై విచారణలకు కూడా ప్రభుత్వం ఆదేశించడం లేదంటే ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా ఆలోచించాలి. తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు ఖచ్చితంగా స్పందించాల్సిందే. ఈ విషయంపై వినుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు కూడా ఈ విషయాలపై పునరాలోచించి అన్యాయం జరిగిన వారికి న్యాయం చేయాలని చెప్పేసి మీ అందరినీ సమనీయంగా మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.